అణగారిన శూద్ర వర్గాల ప్రజలకు, మహిళలకు చదువు నేర్పిన తొలి ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే అని పలువురు వక్తలు సావిత్రిబాయి పూలే సేవలను కొనియాడారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గొర్రె రమేష్, బీసీ సంఘాల నాయకులు తోట వేణు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీ కులాలలో పుట్టిన సావిత్రిబాయి పూలే జీవితాంతం అణగారిన వర్గాల కోసం తమ జీవితాలను త్యాగం చేశారని అన్నారు. భారతదేశంలో అణగారిన వర్గాలతో పాటు మహిళలకు మొట్టమొదటిసారిగా పూణేలో పాఠశాల ఏర్పాటు చేసి తొలి ఉపాధ్యాయురాలుగా ప్రసిద్ధి చెందిన సావిత్రిబాయి పూలే సేవలు చిరస్మరణీయమన్నారు. దళిత, బడుగు, బలహీన వర్గాల కోసం మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చేసిన సేవలు బడుగు బలహీన వర్గాల వారు మర్చిపోరాదన్నారు. సావిత్రిబాయి పూలే చూపిన తెగువే ఈరోజు భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారు చదువుకోవడానికి నాంది పలికిందన్నారు. బడుగుల చైతన్యవంతం కోసం నిరంతరం శ్రమించి తమ జీవితాలను త్యాగం చేసిన సావిత్రిబాయి పూలే ప్లేగు వ్యాధితో మృత్యువాత పడ్డం బాధాకరమన్నారు. బడుగు బలహీన వర్గాల చైతన్యం కోసం కృషి చేసిన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేని స్ఫూర్తిగా తీసుకొని దళిత బహుజన సంఘాలు పనిచేయాలన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్ బూడిద మహేందర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో senior journalist, all India Ambedkar యువజన సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరు మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, కాంపల్లి సతీష్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Sanigarapu Ramaswamy, all India Ambedkar యువజన సంఘం Ramagundam municipal corporation co convener Gorre Narasingarao, Peddapalli జిల్లా కో కన్వీనర్లు ఇరుగురాల కృష్ణయ్య, దుబాసి బొందయ్య, పోగుల రంగయ్య, గద్దల శశిభూషణ్, ఎన్టీపీసీ అధ్యక్షులు దొమ్మటి శేఖర్, జిల్లా నాయకులు పంజా అశోక్, బూడిద సమ్మయ్య, సంపత్, సురేష్, నాయకులు కొండ్ర వెంకటేష్, పెరుక రవి, జనగామ లింగయ్య, పర్లపల్లి బాపు, ఇరుగురాల శ్రీకాంత్, చిత్తరి సదానందం, ఉప్పులేటి పవన్, దేవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.